వైసీపీలో ఇప్పుడు ఒక గందరగోళం మాత్రం వచ్చి చేరింది. ఎందుకంటే గతంలో పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకొని వైసీపీ డీలా పడిన విషయం మనందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సీఎం, డిప్యూటీ సీఎం వాళ్ళు నిర్ణయం తీసుకొని జనసేనకు డిప్యూటీ, తెలుగుదేశం సీఎం తీసుకోవడం జరిగింది. బీజేపీ కూడా దీని సహకారం ఇచ్చింది. ఇప్పుడు మరి వైసీపీ వాళ్ళు పూర్తిగా కూడా చాలామంది ఎమ్మెల్సీలు పూర్తిగా పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు టీడీపీలోకి వెళ్ళడానికి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం లేదు tdp వాళ్ళు. ఇప్పుడు జనసేనలో, బీజేపీలో మాత్రమే వీళ్ళు చేరడానికి ఉత్సాహం చూపుతున్నారు, చేరుతున్నారు అక్కడక్కడ. దీనికి వైసీపీకి మింగుడు పడటం లేదు. వీళ్ళందరూ తెలుగుదేశంలోకి వెళ్ళాలనే ఉన్నా అక్కడ అక్కడ అవకాశం లేదు, గేట్లు తెరిచిలేవు, తలుపులు తెరిచిలేవు. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్సీలు కావచ్చు, పార్టీ అధినాయకత్వం కావచ్చు, పార్టీ కావచ్చు, పూర్తిగా తెలుగుదేశం నాయకులని పూర్తిగా టార్చర్ చేసినటువంటి పరిస్థితి గ్రామ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు. ఇదన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని tdp గేట్లు మాత్రం మూసేసింది. అప్పుడు వీళ్ళందరూ కూడా వైసీపీలో ఉండలేక ఇటు janasena బీజేపీలో మరి జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి గ్రామ స్థాయి నుంచి కూడా మరి ఎమ్మెల్సీల స్థాయి వరకు కూడా ఈ విషయం జరుగుతూ ఉంది. వైసీపీ మాత్రం తల పట్టుకుని కూర్చుంది. మరి janasena బీజేపీలు వాళ్ళను వైసీపీ వాళ్ళను చేర్చుకోవడం మీద తెలుగుదేశం పార్టీ మాత్రం గుర్రుగా ఉంది, అధినాయకత్వం కూడా గుర్రుగా ఉంది. మరి దీని మీద జనసేనకు, బీజేపీకి, తెలుగుదేశానికి ఏమైనా క్లాషెస్ వచ్చే అవకాశం ఉంది అని ఇతర పార్టీలు అంటున్నారు, పార్టీలోని కొంతమంది రాష్ట్ర నాయకులు అంటున్నారు. కానీ అలాంటిదేం లేదని అధినాయకత్వం మాత్రం చెప్తుంది. janasena, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఇది కొనసాగుతుంది, ఎవరు ఏ పార్టీలో చేరినా మాకు సంబంధం లేదని ఇటుపక్క అంటున్నా. మరి ఏం జరగబోతుంది తర్వాత? నిజంగానే జనం అనుకున్నట్టు కొంతమంది ముఖ్య నాయకులు చెప్తున్నట్టు ఏమైనా క్లాషెస్ ఈ మూడు పార్టీలకు వచ్చి కూటమి విచ్ఛిన్నమవుతుందా? మరి అధినాయకత్వం చెప్తున్నట్టు ఎప్పటికీ కలిసే ఉంటాం, నెక్స్ట్ ఎన్నికల్లో కూడా కలిసి ఉంటాం, మళ్ళీ ఇదే మెజార్టీతో అధికారంలోకి వస్తామని tdp, బీజేపీ, janasena చెప్తున్నారు.